సోదరులారా గమనించండి, దేవుడు ఆత్మస్వరూపి. ఎవరునూ ఎన్నడూనూ దేవుని చూచి ఉండలేదు. అందుకే దేవుని రూపం ఇది అంటూ ఏ రూపమునైనను చేయకూడదని ఆజ్ఞాపించాడు దేవుడు. అయినా మనిషి ఊరుకుంటాడా? తన కంటికి కనపడే ఒక రూపము ఉండాలంటూ ఒక దూడతో మొదలెట్టి నేటికి ఎన్నో రూపాలు చేసుకున్నాడు. అంతే లేదు, ఇక దేవుని రూపాలకు తోడు దేశానికి ఓ రూపం, రాష్ట్రానికి ఓ రూపం చేసేశారు. ఉమ్మడి ఏపీలో తెలుగు తల్లి అంటూ ఒక రూపం, ఇప్పుడు తెలంగాణ తల్లి అంటూ మరో రూపం. ఇక్కడ కూడా రెండు ప్రభుత్వాలు రెండు రకాల రూపాలు ప్రాచుర్యంలోకి తెచ్చారు. రెండు కూడా ఊహలే, నిజాలు కావు, వాస్తవము కాదు. ఓ స్త్రీ రూపం చేశారు. దీనిపై వాద వివాదాలు, దీనిపై మీడియా సంస్థలు పోలింగు, అది బాగుందా ఇది బాగుందా, ఆ రూపం బాగుందా ఈ రూపం బాగుందా అంటూ. ఈ రెండు రూపాలు కూడా వాస్తవము కాదు, నిజాలు కాదు, కేవలం ఊహాజనిత రూపం మాత్రమే. ఒక స్త్రీ రూపాన్ని చేశారు. దీనిపై వాద వివాదాలు. ఒకరు అది బాగుందంటే ఇంకొకరు ఇంకోటి బాగుంది అంటారు. దీనిపైన మీడియా సంస్థలు పోలింగ్లు పెట్టడం ఈ విధంగా నడుస్తూ ఉంది. వాస్తవానికి రెండు కూడా వాస్తవం కాదు, అయినా దానిపై వాద వివాదాలు. అందుకే ఎటువంటి రూపాన్ని కూడా చేసుకోకూడదు అని దేవుడు చెబితే దేవునికే రూపాలు చేసిన మనుషులు ఊరుకుంటారా? ప్రతి దానికి ఒక రూపాన్ని చేసుకొని ఇదిగో ఈ విధంగా అజ్ఞానంగా అవివేకంగా ప్రవర్తిస్తూ వస్తూ ఉన్నారు. దీనిపై వాద వివాదాలు. మరొకరంటారు, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత దీనిని తీసేసి మరో దాన్ని పెడతాము అంటేనే అర్థమవుతుంది కదా ఆ విగ్రహంలో ఏమీ లేదు అని. దానిని తీసేసి మేము మరొకటి పెడతాం అంటున్నారు. అంటే ఏంటి? ఎవరికి తోచిన విధంగా వారు విగ్రహాలు చేసి రూపాలు చేసి ప్రతిష్ఠించుకుంటున్నారు. అంతకు మించి దానిలో ఏమీ లేదు. ఆ సంగతి వారికి కూడా తెలుసు. సో ఈ విధంగా వాద వివాదాలు జరుగుతూ ఉన్నాయి. లేని తెలంగాణ తల్లి గురించి, లేని భారతమాత గురించి. ఉన్నది ఏంటి వాస్తవంగా? భారతదేశము అనే భూభాగము, తెలంగాణ అనే ఒక భూభాగము, ఆంధ్రప్రదేశ్ అనే ఒక భూభాగము, ఇవన్నీ ఉన్నాయి ఈ భూగోళం పైన.
అంతేగాని ఏ విధమైన రూపాలు లేవు. కానీ వాటికి రూపాలు క్రియేట్ చేసుకొని ఈ విధమైన వాద వివాదాలు చేసుకుంటూ ఉన్నారు. ఒకరు అంటారు ఒక రూపము దేవతల రూపము, మరోటి సామాన్య స్త్రీ రూపము అని. కొందరు అంటారు దేవతల రూపంగా ఉండాలి అని అంటారు. కొందరేమో కాదు సామాన్య స్త్రీలాగా ఉండాలి అంటూ వాద వివాదాలు చేసుకుంటూ ఉన్నారు. మరలా చెబుతున్నా, ఇది అంతయు వాస్తవము కాదు, నిజము కాదు, ఊహయే, ఊహలు మాత్రమే. అయినా కానీ ఇంత రాద్ధాంతం. వివేకం అంటారా, అవివేకం అంటారా? కేవలం అవివేకమే. ఈ విధంగా మన దేశములో మరి భూభాగాల విషయము వచ్చేవరకు స్త్రీ రూపాలని, ఆ విధంగానే నదీ నదాలకు కూడా స్త్రీ రూపాన్ని చేసుకుంటూ ఈ విధంగా ప్రతిష్ఠించుకుంటూ ఉంటారు. పర్వతాల విషయానికి వచ్చేవరకు పురుష రూపాలని చేసుకుంటూ ఉంటారు. సో ఈ విధంగా తెలివి కలిగిన మానవుడు, వివేచన కలిగిన మానవుడు మరి ఈ ఊహాజనిత రూపాలని ఎందుకు చేసుకుంటాడో, ఎందుకు తెలివి విహీనుడుగా నిరూపించుకోవటానికి తాపత్రయపడుతుంటాడో, ఎందుకు అవివేకిగా అజ్ఞానిగా నిరూపించుకోవటానికి తాపత్రయపడతాడో అర్థము కాని విషయం. దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్ అన్నాడో కవి. అలాంటిది మనుషులనేమో ద్వేషిస్తారో, లేని ఊహాజనిత రూపాన్ని ఆ ఊహాజనిత రూపానికి జై జై అంటూ ఉంటారు. సాటి మనిషినేమో ద్వేషిస్తూ ఉంటాడు, సాటి మనిషినేమో ఇబ్బందుల పాలు చేస్తూ ఉంటారు, లేని ఊహాజనిత రూపానికి జై జై అంటూ ఉంటారు. చిత్రంగా లేదు? ఇప్పుడు కూడా ఈ ఊహాజనిత రూపం చుట్టూ వాద వివాదాలు. సో ఒక రూపము ఒక పార్టీకి, మరో రూపము మరొక పార్టీకి దేవతల టైప్ అయిపోయారు. అది విషయం. సో ఈ విధంగా మనము చరిత్రను గమనించినట్లయితే మానవుడు అనాదిగా తన కంటికి కనపడే వాటిని రూపించుకుని వాటినే దేవుడు అనడం మొదలుపెట్టాడు. ఇది దేవుడు నిషేధించినది, ఇది దేవుడు వద్దని ఖండితంగా ఆజ్ఞాపించినది. మనకు తెలుసు అహరోను సమయంలో ఏ విధంగా దూడను చేసుకున్నది, నెబుకద్నెజరు సమయంలో ఒక పెద్ద విగ్రహాన్ని నిలబెట్టి దానికి అందరూ పూజించాలని ఆజ్ఞాపించిన సంగతి, ఇవన్నీ మనకు తెలుసు.
ఆ పరంపరే నేటి వరకు కూడా మన దేశంలో ఇంకా ఎక్కువగా విస్తరించి కొనసాగుతూ వస్తూ ఉంది. ఇంతకుముందు ఓ ఇద్దరు వెర్రి వెంగళప్పల గురించి ఒక సామెత ఉంది. ఒకతను అంటాడంట కదా, నాకు ఆకాశమంత పచ్చిక బయళ్ళు ఉంటే బాగుండు అంటాడట. మరో వెంగళప్ప అంటాడు, నాకు నక్షత్రాలంత గొర్రె మందలు ఉండాలి అని కోరుకుంటాడట. అయితే నీ గొర్రె మందలు ఎక్కడ మేస్తాయి అంటే ఆ ఆకాశమంత పచ్చిక బయలులో మేస్తాయి అంటాడట. నా పచ్చిక బయలులో ఎలా మేస్తాయి అంటూ అతను వాగ్వాదానికి దిగుతాడు. సో ఇద్దరూ పోట్లాడుకుంటారు. యాక్చువల్గా ఆకాశమంత పచ్చిక బయళ్ళు లేవు, నక్షత్రాలన్నీ గొర్రె మేకలు కూడా లేవు. అయినా లేని వాటి గురించి ఇద్దరూ పోట్లాడుకుంటారు వెరివెంగలప్పలు. సో ఆ విధంగా ఊహాజనిత రూపాల చుట్టూ ఈ విధమైన వాగ్వివాదాలు చేసుకుంటూ ఉన్నారంటే వెరివెంగలప్పలు అనాలా, ఇంకేమైనా అనాలా? ఇప్పటికైనా తెలివి కలిగిన మానవుడు తెలివిమంతుడుగా నిరూపించుకోవాలని కోరుకుంటూ ఇలాంటి అజ్ఞాన అవివేక విషయాలకు దూరంగా ఉండాలని కోరుకుంటూ అందరికీ వందనాలు.